హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మ్యాగం కిరణ్. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
నిప్లాపురి పట్నం వెళ్ళిపోయి ఏడుగురు శ్రేష్టమైన బ్రాహ్మణుల దోలుకొస్తా. అన్ని తెలిసిన వాళ్ళు బ్రాహ్మణులు అన్నారు, అన్ని తెలిసిన వానికి అన్నమమ్మని మూడెళ్ళదు అన్నారు. ఆ బ్రాహ్మణులకి దగ్గర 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 వైపు వచ్చిండ్రు. రాజ్యాల రాజు రాజు శుభసేన మహారాజును కళ్ళ చూసిండ్రు. నీ కొడుకు నీకు బిడ్డ అని ఈ కవల పిల్లలు పుట్టిండ్రు నాయన. ఆ పెద్ద కొడుకు పెళ్లి చేసిన పెద్ద కోడలున్నది. ఆ కొడుకు కోడలుండంగా ఏడాదికి 12 పండుగలల్లా నా కొడుకు మంది ముఖం చూస్తాడు. రాకెట్ల పండుగ నాడు నా కొడుకు చేతికి రాకెట్ కట్టి ఆడపిల్ల లేదా అని కోటి దేవుళ్ళ పూజలు ఎత్తే మీ కడుపు లోపల కవల పిల్లలు పుట్టిండ్రు. రానున్న కాలం లోపల ఈ కొడుకుతోని పేరు కచ్చేదున్నది, బిడ్డతోని కీర్తి కచ్చేదున్నది. ఈ కొడుకు బిడ్డ పేరు మీద కథాయి నెరిసేది ఉన్నదా అని చూసినట్టున్నది సూర్యాబలం ఉన్నది, చెప్పినట్టున్నది చంద్రాబలం ఉన్నది. ఏకచక్ర మహాభోయి దోచక్ర పండిత మూడు చక్రియ లోక సంచారి నాలుగు చక్రియ నవ పండిత పాన్ చక్రియ పరమ పండిత సూర్యచంద్ర రాజులున్నంతసేపు నీ కొడుకు పేరు నీ బిడ్డ పేరు రాజ్య రాజ్యాల మీద పోయేది ఉన్నదా అని నీ కొడుకు పేరు ఆ కొడుకు పేరు శ్రీమంతుడు అన్నారు ఓ తల్లులారా. బిడ్డ పేరు శ్రీవల్లి అన్నారు. ఈ కథ పేరు కూడా శ్రీమంతుడు శ్రీవల్లి ఒగ్గు కథ. ఆగో శ్రీమంతుడు కొడుకు పేరు అన్నారు, బిడ్డ పేరు శ్రీవల్లి అని. ఆగో పేరు పెట్టిన బ్రాహ్మణులకు ఆదానం గోదానం భూదానం వస్త్రదానం ఇచ్చిండు. ఎక్కడి బ్రాహ్మణులు అక్కడ వెళ్ళిపోయిన అల్లారి ముద్ద వరిసేతుల బంతోలే కాకి కొట్టకుంటా గద్ద కొట్టకుంటా నా కొడుకును నా బిడ్డను పెంచి పెద్ద ఎత్తనా అని ఆగో పెంచి పెద్ద ఎత్తనన్నది కన్న తల్లి సుభద్ర. దూరమైంది. ఆ పాంగర్తమాన్ని ఉన్నది, తేలిగర్తమాన్ని ఉన్నది, కానీ మనాది పెట్టుకున్నది అనసూయవ్వా. పాపగారి దేవుడు కస్తూరి వారి ఇళ్ళల్లా నల్లోనికపోయిండు కొడుకులారా, నా కొడుకులారా. కన్న తల్లి ఓవంగా ఓ బిడ్డ విజయలక్ష్మి జయలక్ష్మి, నా బిడ్డ బుగ్గవ్వా, అవ్వ చచ్చిపోయినప్పుడు సగబలం పోయిందే బిడ్డో. రేపు నాయన చచ్చిపోతే మీకు ఆయంత బలం పోతుందే బిడ్డ. ఏ అన్నదమ్ముల మీద దురువు ఉండదు, ఏ వదిన మరదళ్ళ మీద దురువు ఉండదే బిడ్డో.
అరే
నేనున్న నాటి వాళ్ళ 6 నెలలకోసారి 3 నెలలకు ఒక్కసారి మీ బాబును మీరు చూసిపోన్రే బిడ్డలాలో.
ఏ
నా కొడక మా దేవచారి, నేనున్న నాటోలరా కొడుకు, అక్క ఎల్లల్లు మన ఇంటికి అత్తరురా కొడుక. ఇంటికి పెద్ద కొడుకు మంచోడైనప్పుడే ఇల్లంతా మంచిగుంటదిరా కొడుకు. ఇంటికి పెద్ద కోడలు మంచిదైనప్పుడే ఆడబిడ్డలు మన ఇంటికి అత్తరురా కొడుక. మీరు దూసరిచ్చి ఒక్క మాట అంటే నా బిడ్డలు అవ్వలేదా నీ చెట్టుకు ఎత్తరురా కొడుకు.
ఏ
తల్లి అనసూయవ్వ, గంగా ఓ శివలింగా,
ఆ అయ్యో బాల బలి బాలి బాలి శివలింగ బాలి గంగా బాలి గంగా బాలి ఇదా బాలి ఆ బాలి ఆ బాలి ఆ బాలి లో బాలి లో బాలి లో బాలి ఆ బాలి ఆ బాలి ఈ బాలి ఈ బాలి ఈ బాలి ఈ బాలి.
గంగా ఓ శివలింగ, ఇయ పొంగుతో నచ్చింది గంగా, ఇయ గంగ తాను ఎసి రంగా, ఇయ గజ్జల్ల బండి మీద ఇయ మీ తల్లి అనసూర్య, ఇయ బండి మీద ఉన్నను, ఇయ బండికి అడ్డమైన నీ బిడ్డలు అల్లుళ్ళు, నీ కొడుకులు కోడళ్ళు, నీ మనవలు మనవరాళ్ళు, ఇక నీ భర్త అడ్డవచ్చే ఓ తల్లి అనసూయవ్వ, మన కట్టిన ఇల్లు విడిసి, ఇక పెట్టిన పొయ్యి విడిసి, నువ్వు తినేటి కంచ విడిసి, నువ్వు కూర్చునే కుర్చీ విడిసి, అమ్మ నువ్వేటు పోతున్నవే.
అయ్యో బాల బలి బాలి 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 ఆ బాలి బాలి ఆ బాలి
అయ్యో తల్లంటే ఎల్లి వంగ, ఇక బిడ్డలా వెలిసినారా, ఇక కొడుకులా వెలిసినారా, ఇక కోడళ్ళ వెలిసినారా, ఇక అల్లుళ్ళ వెలిసినారా, ఇక మనవలు మనవరాళ్ళు, ఇయో అయ్యనా కొడుకులాలు, ఇయో అయ్యనా బిడ్డలాలా, నేను వట్టిగా పోతలేను, నేను పిలుతోని పోతా ఉన్నా, నేను కొడుతోని పోతా ఉన్నా.
బాలి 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 తలేను బాలి పోత ఉన్నా బాలి ఉన్నా బాలి యానగట్టి బాలి
అడగట్టి బ్యాన కట్టి, ఇక బ్యాన అల్లవండ పెట్టి, ఇక కుమరింటి కుండతోటి, ఇక శాలింటి బట్టతోటి, ఇక దాయిన దప్పుల్లరా, ఇక సొన్నాయి సప్పుల్లరా, ఇక నలుగురే ఎత్తుకొని ఇక 10 మంది మొత్తుకుంటా, ఇక 1000 మంది దూరంగరా, మీరు దింపుడు గల్లాల కాడ ఇక మీరు కింద దించినారా, నా చెవుల్ల నోరు పెట్టి మీరు అమ్మ అని పిలిచినారా, మీరు పిలిచిన పిలుపులైనా ఇక నాకంద రాకపాయే, ఇక నేనెళ్ళిపోతా ఉన్నా.
బాలి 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 గోని బాలి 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 నో బాలి వతే బాలి బాలి దాని బాలి ఈ బాలి ఈ బాలి ఈ బాలి ఈ బాలి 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 బాలి
ఓ అయ్యనా బిడ్డలారా, బిడ్డ రాక రాక నేను మీ ఇంటికే నేను వస్తే, మా అమ్మ అనసూర్య మా ఇంటికి వచ్చిందాని గిలగిల ఉరికి వచ్చి మీరు కాళ్ళకే నీళ్లు విడిచి, మీరు కూర్చున్న పీటలేసి, బిడ్డ పల్లెము కొనకొచ్చి మీరు అన్నంబు పెట్టినారా, ఇక మీ చేతి ఎల్లవైనా ఇక నాకు బాగి తీరినాది, నాకు తెల్లారి పొద్దుకే ఇక కస్తూరి వారి సూర్య నీ పేరు మాసే కస్తూరి వారిలల్లా సూర్య నీ బాగి తీరే కస్తూరి వారిలల్లా అవ్వా నీ పండు వలసే అవ్వా నీ బాగి తీరే నేను వెళ్ళిపోతా ఉన్నా అయ్యన అల్లుండు రేపు రేపటి కల్లా కోపం వచ్చి బిడ్డలా మీరొక్క మాట అంటే మా తల్లి అనసూయ అనసూయ లేదు అని చెట్టుకెత్తరు బిడ్డలు పుట్టకెత్తరు బిడ్డలు అయ్యన కొడుకులారా అయ్యన కోడాలా నా కోడల లావణ్య ఇక నేనున్న నాటి ఓలే ఇక మీ మామ ఉంపులవ్వా ఇక బిడ్డల బిడ్డ ఓలే ఇక కొడుకుల కొడుకు ఓలే ఇక ఆకలైన కడుపుకు మీరు అన్నమ్ము చూడలేదా ఇక దూపలైన కడుపుకు మీరు మంచిళ్ళు ఇవ్వలేదా ఇక ఇవ్వల్ల ఈ పొద్దున కొడుక నేనున్న నాటి ఓలే మీరు అన్నదమ్ములు కొడుక మీరు కూరట్ల కాని ఓలే మీరు కూడుళ్ళు వన్నదేమో కాలువల నీళ్ళు ఓలే ఇక కలిసి మెలిసి ఉండుందిరా. ఇక పండుగ తిన్నాడు ఇక పబ్బవ తిన్నాడు మీరు అందరూ కూసుండి ఇక అన్నము దీనంగా ఇక నేనల్లా ఆదికట్టే ఇక మా అవ్వ బుక్కాని ఇక బుక్క కలిపి కొడుకు మీరు బండికి మీరు వెళితే నేను పిల్లినై నేను బట్టి ఇక నేను కలల్లో తింటా ఇక నేను వెళ్ళిపోతా ఉన్నా ఇక నా బిడ్డ లక్ష్మవ్వ నేను వెళ్ళిపోతా ఉన్నా ఇక ఓ బిడ్డ లక్ష్మి కదా ఇక నువ్వల్ల ఈ పొద్దున బిడ్డ నువ్వున్న కాడికేమో ఇక తల్లి బిడ్డల వాయనా నీ చిన్న కోడలు జ్యోతవా ఇక జ్యోతవ్వ దగ్గరికి ఇక నువ్వు వెళ్ళిపోయినావా ఇక నువ్వు వెళ్ళిపోవంగను ఇక ఎవరికేమో చెప్పినావు ఇక తిరుపతికి పోతలేను నేను మళ్ళా తిరిగి రాను నేను ఎవరాల పోతలేను నేను ఎదురేసి చూడను నేను చుట్టాల బంధువుల్లా నేను చూసుకున్నాను నా మనవలు మనవరాళ్ళు ఇక మీరు పుట్టినాడు మీ అమ్మమ్మ సూర్య మీ నాన్నమ్మ సూర్య ఇక కొడుకు బిడ్డలన్నరా ఇక బిడ్డ కొడుకులన్నరా ఇక సరసు సంకరేసనా ఇక మురిసి ముద్దు పెట్టనా ఇక వంగల్ల నానమ్మరా ఇక బండల్ల కలిసినారా ఇక శివగల్ల నానమ్మరా ఇక చెట్టల్ల కలిసినారా ఇక ఊరేమో రమ్మన్నది ఇక కాడేమో రమ్మన్నది ఇక కట్టలే చుట్టాలు ఇక ఇటు పోతరే అమ్మురా ఇక నిప్పుల పాలాయనా ఏదేవి అనసూయ రామశరణో రామ
ఏడగా నరాజు రామచరణ రామ రామ ఏడేది అనసూయ రామచరణ రామ రామ ఏడగా నరాజు రామచరణ రామ రామ.
ఇగో రమ్మలతోని లీలాచారి
మరి ఆత్మలల్లా కస్తూరి అనసూయమ్మ పేరు మీద రామనామ స్మరణ దీపించిన ముట్టింది ముట్టమై పెట్టింది పౌడమై పగవాడి చుట్టమై నాటివాడి బంధువాయి.
అమ్మరాజు రమ్మడు.
ఆ కళల నీడల్ల గల్లవరిపోని దయగల్లాన సూర్యవో. శివ శివ దీవెన కలిగి మా దీవెన కలిగి మల్ల దీవెన కలిగి ఒగ్గుల దీవెన వరి దీవెన కలిగి భక్తుల దీవెన భాగ్యాలు కోరాలే. ఆగో కస్తూరి వారి బలగానికి మన కళాకారుల దీవెన కలకాలం ఉండాలరా నా కన్న కొడుకు. ఓ
గంగలక్ష్మి వీరాచారి.
ఏమంటే
అమ్మమ్మ
మరి అమ్మమ్మ అనసూయమ్మ లేదని మరి మనవరాలు నాగలక్ష్మి
ఆ ఆ
గంగలక్ష్మి,
గంగలక్ష్మి, మనవరాలు గంగలక్ష్మి వీరస్వామి,
ఆ
మన్మడు వీరస్వామి.
మనవడు వీరస్వామి.
ఆ ఆ
అమ్మమ్మ అనసూయ పేరు మీద ఒక 216 దానం చేసిందిరా కొడుకు. అమ్మమ్మ అనసూయ తోడుగా మాతో నుండి నీడలా మాతో నడిచి నువ్వెక్కాలెళ్ళినావే అమ్మమ్మ. నీ జ్ఞాపకాలు మరవాలేమే అమ్మమ్మ, ఎట్లగల్లా పడతావే అనసూయ.
తోడుగా మాతో ఉండి నీడలా మాతో నడిచి జంట విడి ఎల్లినావా అమ్మమ్మ. జవకాలు మరవాలేమే అమ్మమ్మ, ఎట్టగల్లా వ్రతావే అనసూయ.
అమ్మా ఇల్లంతా ఎల్లి పొంగ ఇల్లేమో చిన్నవాయే,
ఇల్లంతా ఎల్లి పొంగ ఇల్లేమో చిన్నవాయే,
అమ్మా వాడంతా ఎల్లి పొంగ వాడేమో చిన్నవాయే,
వాడంతా ఎల్లి పొంగ వాడేమో చిన్నవాయే.
ఎట్లగల్లా పడతావు అమ్మమ్మ. నువ్వు ఏతో వాడతావే అనసూర్య, మనవడాన్ని పిలువస్తావా అమ్మమ్మ.
తోడుగా మాతో ఉండి నీడలా మాతో నడిచి జంట విడి ఎల్లినావా అమ్మమ్మ. జవకాలు మరవాలేవే అమ్మమ్మ, ఏదో వానొస్తావే అనసూయ.
అమ్మా బలగన్ని వాసినావా బాంధవులా నిలిసినావా,
బలగాన్ని వాసినావా బాంధవులా విడిచినావా,
అలలలా నన్నిచ్చిన దేవుడైనా నన్ను పైకి రమ్మన్నాడు.
నన్నిచ్చిన దేవుడైనా నన్ను పైకి రమ్మన్నాడు.
అయ్యో నాట ముగిసిందని నన్ను తీసుకెళ్ళినాడు.
నాట ముగిసిందని నన్ను తీసుకెళ్ళినాడు.
అయ్యో నాన్న వడిసిందని నన్ను పైకి రమ్మన్నాడు.
నాన్న ఒడిసిందని నన్ను పైకి రమ్మన్నాడు.
ఏతో వాడతావా నీ అమ్మమ్మ నువ్వు నీతో వాడు వల్లవే అమ్మమ్మ ఎట్టగల్లా పడతావే అనసూర్య.
ఓరుగా మాతో ఉండి నీడలా మాతో నడిచి జంట విడి వెళ్ళినవా అమ్మమ్మ. జపకాలు మరవాలే అమ్మమ్మ, ఎత్తగల్లా వస్తావే సూర్య.
అయ్యో మనవరాల గంగలక్ష్మి నేనెళ్ళిపోతా ఉన్నా.
మనవరాల గంగలక్ష్మి నేనెళ్ళిపోతా ఉన్నా.
అయ్యో మనవాడ వీరాస్వామి నీకు నాకు వాసినాది.
మనవాడ వీరాస్వామి నీకు నాకు వాసినాది.
అయ్యో మీ ఇంటి కద్దామంటే తోరకు దొరకాలేదు.
మీ ఇంటి కట్టామంటే నాకు దొరకాలేదు.
ఏదో వానత్తావని నీతో వాదుడు వల్లవా.
ఏదో వానస్తావని నీతో వాదుడు అంటవా.
అయ్యో కస్తూరి వారిల్లలా నా పేరు మాసీనాదా.
కస్తూరి వారింట నా పేరు మాసినారా,
అయ్యో నా పేరు మాసీనాదా, నా పండు వడిసీనాదా.
నా పేరు మాసినారా, నా పండు మాసినారా.
నేనున్నా నాటి ఓలే తాతయ్య ఉంటాడయ్యా.
నేనున్నా నాటి ఓలే తాతయ్య ఉంటాడయ్యా.
తాతయ్య పైన మానే అమ్మమ్మ. అయ్యో అడవి నిల్లు కట్టినారు అమ్మమ్మ, ఎత్తగల్లా పడతావు అనసూర్య.
ఓరుగా మాతో ఉండి నీడలా మాతో చంట విడి వెళ్ళినావా అమ్మమ్మ.
జ్ఞాపకాలు మనం
మరవాలేనే అమ్మమ్మ, ఎట్టగల్లా వరతావే అనసూర్య.
కానీ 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 పిలగా ఆత్మగల్ల అమ్మమ్మ అనసూయ పేరు మీద మనవరాలు నాగలక్ష్మి గంగలక్ష్మి మనవడు వీరస్వామి మనకిచ్చిన 200 రూపాయలకు ఆగో కలల్ల నీడల్ల గల్లవాడి ఆగో చచ్చిపోయిన అమ్మమ్మ భగవంతుని సన్నిధి లోపల సర్గం ముట్టాలరా నాకన్న కొడుకా.
రెడీ
ఆపతి కథ పరాజనైతి, నిలుపతి కథ నిర్దోషనైతి, ద్రౌపది కథ దోషకారమైతి, పాపతి కథ ఉపకారం. పార్వతీ పరమేశ్వరుడు కన్న బిడ్డ పంచకళ్యాణ రేణుకా ఎల్లమ్మ, అమ్మవారు రేణుకా ఎల్లమ్మ, నీ పాద పాదాన 10,000 శనార్థి రేణుకా ఎల్లమ్మ. ఆదిరెడ్డి కొడుకు ఓ శవంతుడ మల్లన్న, నీలమ్మ కొడుకు ఓ శివంతుడు మల్లయ్య. దేవుడు పుట్టింది బుధవారం, పెరిగింది బేస్తవారం, ఆదివారం నాడు రారాజు మల్లన్న లగ్గము. దేవతలందరూ తోడి కళ్యాణం ఆడుతున్నారు. బండారు ఎనక పసుపు తోడి లగ్గమాడుతున్నారు. బ్రహ్మదీరుని వాడు రారాజు మల్లయ్య. మక్కాపట్నం పోయి శన్నాపట్నం పోయి ఒర్రాంతులో ఓడిచి మొక్కరాజులో ఒప్పించి రాముడు పోసి కందూరు చేసి తిరగరాలు సున్నతులు చేసి ఆడలకి ఒకరుకలు కప్పి బండి ఉన్న బండారు గంట తీసుకొచ్చి భారతదేశంలో ఆ దేశ దేశాల దేశంపై వేసిన దేవుడా మల్లయ్య. రారాజు మల్లయ్యో మాకు రాగాలు సెలవయ్యో. హరి హరి రఘునందన. ఆ కన్న తల్లి సుభద్రదేవి గర్భాన మల్ల కొడుకు శివ కొడుకు శ్రీమంతుడు, ఆ బిడ్డ శ్రీవల్లి ఎప్పుడు పుట్టెను. అన్న కొడుకు వల్ల గారి చేతుల బంతుల పిలగల్ల దారి పెద్ద గేయంగా ఎంచంగా పెంచంగా 3 నెలల పిల్లలు పెరుగుతున్నారు తల్లులారో. అగ చూడుండ్రి అవ్వలారో, మానవ జీవితము చూడుండ్రి అవ్వలారా. ఇచ్చటోడు ఈశ్వరుడు, తల రాత రాసేటోడు బ్రహ్మదేవుడు, ప్రాణం తీసుకుపోయేవాడు యముడే యమధర్మరాజు. యమధర్మరాజు ప్రాణం ఉండవంగా కొడుకులు అడ్డవరారు, బిడ్డలు అడ్డవరారు, మనవలు అడ్డవరారు, మనవరాలు అడ్డవరావు. ఎక్కడ మన ప్రాణం అనేది పోతుందో అక్కడికి మన కాళ్ళ జవనాథ పెడితే నీడలేని మానవునికి బొంద నీడలన్నారు. గక్కడ దత్తన్నం అంటే ఇక్కడికి వెళ్ళ దొమ్మకపోతాడు దేవుడు. పంత పడే కాడికే పాదాలు జవనాథ పెడతాయి. మానవ జీవితం చూడుంది అవ్వలారా. ఈ శరీరం అంటే 9 రంధ్రాలతో కట్టుకున్న ఒక ఇల్లుది, నవరంధ్రాలతో కట్టుకున్న ఒక ఇల్లుది. బొందిలో ఈ ప్రాణం ఉన్నంతసేపే ఈ చెత్తకు విలువ ఉంటది. శరీరములకెళ్ళి ప్రాణం అనేది జీవనేది పోతే ఈ చెత్తని కుక్కగానది ఎనక్కగానది. మట్టి శరీరం ఎన్ని రోజులకైనా ఈ మట్టి లోపల కలవలసిందే. మానవ జీవితం చూడుండ్రి అవ్వలారో, లక్షల కధిపతి అయినగా లక్షలకు అధిపతి అయినా గాని నీ ఆయుష్ను కొనలేవని తెలుసుకో. కోటి కోట్లకు వారసునివైనా గాని నీ ఊపిరి పోగానే నిన్ను ఊరి బయట పారేస్తారని.
తెలుసుకో. 100 లక్షల మంది డాక్టర్లు నీ వెంబడున్నా నీ పరలోక ప్రయాణము ఆపలేరని తెలుసుకో. ప్రపంచానికి అధిపతివైనా గాని, ప్రపంచానికి అధిపతివైనా గాని నీ ప్రాణానికి అధిపతివి కాలేవని తెలుసుకో. యావత్ ప్రపంచాన్ని జయించగలిగిన గాని, యావత్ ప్రపంచాన్ని జయించగలిగిన గాని నీ మృత్యువును జయించలేవని తెలుసుకో. ఎన్ని లక్షలు మన దగ్గరున్నా, ఎంత డబ్బు మన దగ్గరున్నా ప్రాణం పోవంగా చావు బతుకుల్లో ఉన్నప్పుడు చూడుండ్రి అవ్వలారా. ఈరోజు ఈ మొలంగూరు గ్రామం లోపల ఇక్కడ అందరిట్ల కలిసిమెలిసి తిరిగింది ఆ కన్న తల్లి మహానుభావురాలు కస్తూరి వారి ఇళ్ళల్లా. ఆ కన్న తల్లి అనసూర్యవ్వ ఆత్మగల్ల ఆ తల్లి ముగ్గురు బిడ్డల కన్నది, ఇద్దరు కొడుకుల కన్న ఆ తల్లి పంచ పాండవుల సాటి ఆ పిల్లలు. అయ్యో నా కొడుకులు బతకాలే, నా బిడ్డలు బతకాలే అని కాయ కష్టం వేసి కళ్ళు పెద్దగా వేసి పిల్లలు దానుకున్నది ఆ తల్లి అనసూర్య. చేసుకున్న భర్తను వదిలిపెట్టి పోవంగా అయ్యో ఆ తల్లి చావు బతుకుల్లో ఉన్నది, మా తల్లిని కాపాడుకోవన్నది హాస్పిటల్ తీసుకుపోయిన అయ్యా డాక్టరు మా అమ్మ ప్రాణం బ్రతికి వారి ఆత్మగల్లా బిడ్డలు, ఆ అల్లుళ్ళు, ఆ మనవలు మనవరాళ్ళు, ఆ కొడుకులు కోడళ్ళు డాక్టర్ దండం పెడితే ఆ డాక్టర్ ఏమంటాడో చూడుండ్రి. అయ్యా మా ప్రయత్నము మేము చేస్తాము, ఆ తర్వాత దేవుని దయ అంటాడు డాక్టర్ కూడా. ఏ మానవుడైనా జరిగింది ఎవరైనా చెప్తారు కానీ రేపు జరగబోయేది చెప్పన్నంటే ఏ మానవుని తరము కాదు. కన్న తల్లి చూడండి ఎవరారా, పెద్ద కొడుకు మంత మహారాజు, నా చిన్న కొడుకు శ్రీమంతుడు, నా బిడ్డ శ్రీవల్లి అని సంబరపడుతుంది. ఆ తల్లి సంతోషపడుతుంది. భగవంతుడు ఆడే నాటకము లోపల, జగన్నాటక సూత్రధారి ఆడే నాటకము లోపల నవ్వటోళ్ళని ఏడిపిస్తాడు దేవుడు, ఏడిచేటోళ్ళని నవ్విస్తాడట. కన్న తల్లి ఏమనుకున్నది, దేవుని మీద నిందె పెట్టి ప్రాణం కొండబోడు చూడుండ్రి. ప్రపంచం లోపల ఎవరైనా చచ్చిపోతే ఏమంటాం, యాక్సిడెంట్ అయి చచ్చిపోయిండు, గుండెపోటు వచ్చి చచ్చిపోయిండు, ఏదో ఒక రోగం వచ్చి చచ్చిపోయిండు అంటారు. కానీ దేవుడు వండవేయండి అని ఎవరన్నా ఓరయ్య దేవుని మీద నింద మోపబోరు. కన్న తల్లి ఏమనుకున్నది, ఆ తల్లి అయ్యో నాకు ఇద్దరు కొడుకులు, నాకు ఒక్క బిడ్డ, ఇక నాకు పర్వాలేదు నేను చచ్చిపోయానాడు. తల కొర్రాయి పెట్ట నాకు కొడుకులు ఉండరు, తలాకుల కూసుండి ఏడిసేడు బిడ్డ నాకున్నదా అని. ఆ రోజు చూడుండ్రి అమ్మలారో, ఇద్దరు పిల్లలు వేసింది బంగారు దట్టెల్ల విలగల్ల వంట పెట్టి నా బిడ్డలు వండుకున్నారో చిన్న పిల్లగాళ్ళు తెలివి తోటుంటే తల్లిని అన్నమని ఎరుమారాము ఎత్తరు. నా కొడుకు వండుకున్నాడు, నా బిడ్డ వండుకున్నది, నా పిల్లలు లేవక ముందుకు కమలవన్నం తింటారనుకున్నది సుభద్రదేవి. తల్లి బంగారు పల్లెములా ఓ దేవుడా, బంగారు పల్లెములా ఓ దేవుడా,
అయ్యో బంగారు పల్లెములా ఓ దేవుడా, అయ్యో బంగారు పల్లెములా ఓ దేవుడా,
అన్న వేసుకున్నదమ్మా సుభద్రదేవి,
అన్నవేసుకున్నదమ్మా సుభద్రదేవి,
అన్న వేసుకున్నదమ్మా సుభద్రదేవి.
అన్నవేసుకున్నదమ్మా సుభద్రదేవి.
అయ్యో తెలుగు కలిపినాది ఓ దేవుడా, కలిపి నోటు మీద పెట్టే ఓ దేవుడా,
అయ్యో ఓ దేవుడా, ఇక కలివిలోడి పెట్టే ఓ దేవుడా,
యమ ధర్మరాజు కళ్ళ చూసే ఓ దేవుడా, యమభాష వేసినాడు మా తల్లికి.
యమధర్మరాజు కళ్ళ చూసే ఓ దేవుడా, ఇక యమపాత వేసినాడు మా తల్లికి.
యాయ్ బ్రహ్మహరి తీవ్రమైన ఓ దేవుడు,
ఓ దేవుడా,
తల్లి ప్రాణాలు ఉందబట్టే నారాయణ.
తల్లి ప్రాణాలు గుంజబట్టే నారాయణ.
అరే అగ చూడుండ్రి ఎవరా యమధర్మరాజు ప్రాణం ఉండబోవంగా దేవుడు సమయం కొరకు చూస్తున్నాడు. ఆయమంతా తీసుకుంటాడు, ఆయమ్మ దెబ్బ కొడతాడు ఆడ దేవుడు. దేవుని మీద నింద పోవకుండా తల్లి అన్నం తింటే అది మొదటి ముక్క గుంజవాడే ఓ దేవుడా, అయ్యో రెండు ముక్క గుంజవాడే ఆ తల్లికి,
మొదలు గుంజవాడే ఓ దేవుడా, ఇక మొదలు గుంజవాడే నా తల్లికి.
అయ్యో మింగవాత మింగరాదు ఓ దేవుడు,
మింగవాత మింగరాదు ఓ దేవుడా,
కక్కబోతే కక్కరాదు ఆ తల్లికి,
ఇక కక్కవాత కక్కరాదు ఆ తల్లికి.
అయ్యో నారాలు మింగబట్టే ఓ దేవుడా,
తల్లి నారాలు ముంగబట్టే ఓ దేవుడా,
నా మీద వెక్కిరిస్తా ఉంది ఆ తల్లికి.
ఇక నా పిల్లలు ఉంది ఆ తల్లికి.
దొంగలు వచ్చినట్టు కాబట్టరా,
ఎవరో దొంగలు వచ్చినట్టు కాబట్టనా,
ఏమో దూతాలు దొరికినట్టు కావడారా,
ఎవరో దూతాలు కలిగినట్టు అమ్మలారా,
నలుగురు దూతలొచ్చి ఓ దేవుడా,
నలుగురు దూతలొచ్చి ఓ దేవుడా,
తల్లి కళ్ళల్లగా వాడే నారాయణ.
తల్లి కళ్ళల్ల కనవాడే నారాయణ.
అరే చనిపోయేటోళ్ళ చూడుంది ఎవరారో, గంట కోర గంట కోర నిమిషాలకు ప్రాణం పోయేటోళ్ళ ముఖం చూడుండ్రి. దేవుడు నోట మాట రానియడాట, నాలుక మందం ఎత్తడు, నోటి గుంట సొల్లత్తది, కళ్ళ పొట్టి నీళ్ళత్తయి, ముక్కు గుంట శివుడత్తది. కానీ దేవుడు నోట మాట రానియడు. దేవుడు మాట బంద్ చేస్తాడేమో. అవి చచ్చిపోయే ఉందట, నా పిల్లలతోనే చెప్పుకోవాలి, నా బలగాన్ని చూసుకోవాలి అని ఆరాట పడుతుంది ఆ ప్రాణమే అమ్మా.